కోట గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు తీవ్రంగా హెచ్చరించారు. మంగళవారం కోట మండలానికి చెందిన గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు, వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ, అయ్యా పంచాయతీరాజ్ శాఖ మంత్రి pwankalyan కోట గ్రామ పంచాయతీకి చెందిన ఇరవై ఐదు దుకాణాలకు వెంటనే వేలంపాటలు నిర్వహించాలని కోరారు. ఈ విషయంలో గతంలోనే గూడూరు ఆర్డీఓతో పాటు సంబంధించిన అధికారులను సైతం కోరడం జరిగిందన్నారు. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి కోరడం జరిగిందన్నారు. గ్రామ పంచాయతీ నిబంధనల ప్రకారం పాటలు నిర్వహించాలని గూడూరు డీఎల్పీని సైతం కోరడం జరిగిందన్నారు. ఈ విషయంలో అలసత్వం జరుగుతుందన్నారు. ఇక స్థానిక శాసనసభ్యులు, కలెక్టర్ స్పందించి గ్రామ పంచాయతీ దుకాణాలకు వేలంపాటలు నిర్వహించి గ్రామ పంచాయతీ ఆదాయానికి సహకరించాలన్నారు. ఈ సమావేశంలో కోట గ్రామ సర్పంచ్ ఇండ్లా వెంకటరమణమ్మ, గ్రామ ఉప సర్పంచ్ ఉగాది విజయభాస్కర్, వైసీపీ నాయకులు ఎంజీ రవి, పేర్నాటి కిరణ్ కుమార్ పాల్గొన్నారు.
కోట టీడీపీ నాయకుల్ని హెచ్చరిస్తున్నాం. కోట టీడీపీ నాయకులు మరి మతి మితిమీరి మాట్లాడుతున్నారు. ఎందుకంటే కోట పంచాయతీకి సంబంధించిన కొట్ల విషయంలో వైఎస్ఆర్సీపీ మేమేదో అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దండుకొని డబ్బులు తీసుకొని మేము వాటిని మొబ్బు పెడుతున్నట్టుగా మీరు చెప్తున్నారు. మేము ఈ రోజుకి కూడా రెడీగా ఉన్నాం, వేలం పాట పెట్టేదానికి రెడీగా ఉన్నాం. వేలల్లో ఎంతోమంది యువకులు అభివృద్ధి అంటే జాబులు లేక ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. మేము దానికి రెడీగా ఉన్నాం. మీరు రండి, మేము వెళ్దాం. వెళ్ళి వాటిని ఏ విధంగా పరిష్కరించి నిరుద్యోగులకి ఆ ప్లే అవన్నీ కొట్లు ఇచ్చి మన పంచాయతీకి ఏ విధంగా అయితే మనం మేలు చేయగలుగుతామో ఆ విధంగా చేద్దాం. మేము రెడీగా ఉన్నాం. మీరు అనవసరంగా పార్టీ మీద బురద బురద చల్లకండి, మా మీద ఈ విధంగా బురద చల్లకండి. మీరు గెలిచి మూడు నెలలు అవుతుంది, మీరు రెడీగా ఉండి రండి, మేము వస్తాం. మాట్లాడుకొని ఆ పంచాయతీని ఆ పంచాయతీ కోర్టుని ఏ విధంగా అయితే పరిష్కరించుకోవాలో ఆ విధంగా పరిష్కరించుకుంటాం. అంతేగాని మీరు అనవసరంగా నోరు పారేసుకొని ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు. గారు, మీకు ఇదే మేము చెప్తా ఉన్నాం. మన నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి మీకు లేదు. ఎందుకంటే గత వారం రోజుల ముందు మీ భాగవతం కోట కాదు కదా, కోట వాకడు చిట్టమూరు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసింది మీ నగ్న ప్రదర్శనలు. ఇదే విధంగా మీరు కానీ మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే ఎంతోమంది ఉద్యోగుల్ని మీరు అల్లాడిస్తున్నారు. వాళ్ళు షూరిటీ సంతకాలు పెట్టి మీ చుట్టూ తిరిగి తిరిగి ఆత్మహత్యలకు కూడా ప్రయత్నిస్తున్నారు. మీరు ఈ విధంగా అనవసరంగా మా మీద, మా నాయకుడి మీద ఈ విధంగా కానీ బురద చెల్లితే మీకు ఊరు నుంచి వెలివేసే పరిస్థితి కూడా మీరు తెచ్చుకుంటారు. మీరు పద్ధతిగా భయంగా మాట్లా ఉండండి.
పంచాయతీ సంబంధించిన కోట్లు ఇరవై ఐదు కోట్లు గతంలోనే మేము ఆక్షన్ వేయమని చెప్పి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఉపాధి హామీ ఉంటుందని చెప్పి ఈ పంచాయతీ తీర్మానం చేశాము. ఆ పంచాయతీ తీర్మానం చేసిన తర్వాత దానికి పవర్ కూడా కట్ చేయించాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం దానికి మళ్ళీ డిలే అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే నిన్న కొంతమంది మాట్లాడటం చూస్తే మేమేదో తిన్నట్టుంది. కాదు, గతంలో మేము అది ఆక్షన్ కోసం పంచాయతీ ఇరవై ఐదు పంచాయతీ కొట్లు ఆక్షన్ వేయించండి. ఆక్షన్ వేసిన తర్వాత ఎవరన్నా వస్తే నిరుద్యోగులు ఉంటే దాన్ని కొనుక్కో వాటిని దాంట్లో ఉపాధి హామీ ఉంటుంది అనుకుంటున్నాం. ప్రస్తుతానికి ఏమైందంటే కొంతమంది పంచాయతీ కొట్లని తీసుకొని అది ఎక్కువ ఎక్కువ రెంట్లకి పంచాయతీకి తక్కువ రెంట్ ఇస్తూ ఎక్కువ రెంట్లకి వేరే వాళ్ళకి ఇచ్చుకుంటూ వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. అది కాకుండా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వంలో అయినా సరే మీరందరూ వచ్చి వాటి ఆక్షన్ పెట్టించి ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులు దానికి ఆక్షన్లో వస్తారు, ఎవరికి ఉన్నది వాళ్ళు తీసుకొని వాళ్ళు లబ్ధి పొందుకుంటారు. మీరు దయించి మళ్ళీ దాన్ని ఆక్షన్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాధాకృష్ణయ్య గారు, మీరు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. గతంలో నాకు రెండు లక్షల రూపాయలు అమౌంట్ ఇవ్వాలి, అయినా దానికి ప్రామిస్ నోట్ రాసిచ్చారు. కానీ ఇంతవరకు దాని రెస్పాన్స్ లేదు. కానీ ఎన్నిసార్లు అడిగినా కూడా మీరు దాన్ని ఇవ్వటం లేదు. అయినా మీరు ఈ విధంగా ఏదంటే ఏమో మాట్లాడటం సమంజసం కాదని కోరుకుంటున్నాం.
భయం ఉంది.
గతంతో మంది ఇక్కడ మీరు అమౌంట్లు తీసుకొని వాళ్ళకి ఇవ్వకుండా చాలామందిని ఎంప్లాయీస్ షూరిటీ సంతకాలు పెట్టుకుని వాళ్ళకి అమౌంట్లు ఇవ్వకుండా వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ముసలి ముసలి అందరూ వెళ్ళిపోయారు ఊరు వదిలి.
అదేవిధంగా చీటీలు పేరుతో చీటీలు ఇచ్చే పేరుతో చాలా చీటీలు పాడేసి వాళ్ళకి అమౌంట్లు ఇవ్వకుండా ఆ చీటీలు కూడా నేను సభ్యుడిని పది లక్షల చీటీలు వేసి చీటీలు కట్టకుండా లాస్ట్ చీటీలు లాస్ట్ చీటీ తీసుకున్న నేనేను రెండు లక్షల రూపాయలు ఆ రోజు కూడా ఆపేసిపోయారు. కానీ ఆ చీటీ ఓనర్ నేను ఒప్పుకున్నందువల్ల నువ్వు రాధన్న ఒప్పుకున్నావు, రాధన్న ఇస్తాడని చెప్పింది. ఇంతవరకు దానికి ఏమీ లేదు. కానీ దయచేసించి మీ వల్ల చాలామంది కోట గ్రామంలో ఇబ్బంది పడుతున్నారు. దయించి మీరు ఇవ్వాల్సిన అమౌంట్లు అందరికీ కొంచెం ఇచ్చేస్తే సమంజసంగా ఉంటుంది.